అవసరమైన ఉపాధి హామీ పనులకు సంబంధించి గ్రామానికి ఏవేమి అవసరం ఉంటాయో అవన్నీ మన తీర్మానం చేసుకొని ఊర్లో గ్రామ సభలో ప్రజలందరినీ కనుక్కొని, ఇదిగోండి ఇక్కడ మనకి వర్క్స్ ఈ నాలుగు రకాలైన పనులు ఏవైతే ఉన్నాయో అలాగే గ్రామానికి, అలా కాకుండా ఇండివిజువల్ అంటే మీకు వ్యక్తిగతంగా కూడా ఏమన్నా పంట పొలాలకు సంబంధించి ఏమన్నా ఉంటే అవి ఎన్ఆర్జిఎస్ ద్వారా చేయించడానికి ఎన్ఆర్జిఎస్ వర్క్లో మీరు ఏమైనా ఇక్కడ పంచాయతీకి తెలియపరిస్తే మా ఎన్ఆర్జిఎస్ నుంచి వచ్చిన మేడం అది నోట్ చేసుకొని అవి తీర్మానం చేసుకొని వర్క్ మెటీరియల్ వర్క్ ఎంతైతే చేశారో దాని ప్రకారం మెటీరియల్ కాంపోనెంట్ వర్క్ ఎలా వస్తుందంటే వేజ్ కాంపోనెంట్ అంటే ఏంటంటే మీరు ఉపాధి హామీ పనులకి ఎంతమంది వెళ్ళి ఎంత వర్క్ చేస్తే, అంటే కోటి రూపాయలు వర్క్ చేశారనుకోండి ఊరికి 60 లక్షలు పని చేస్తే 40 లక్షలు కాంపోనెంట్ వర్క్ కింద వస్తుంది. అలాగే మీరు.